భారతీయ జనతా పార్టీ నారాయణపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో మరియు ఈ యొక్క అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మదినం సందర్భంగా మరి ఈ చౌరస్తాలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి జిల్లా నాయకులు లక్ష్మీనారాయణ గారు, ఉంగర్ రఘు గారు, ఆత్కూరి గిరి గారు, మాజీ ఉప సర్పంచ్ శ్రీను గారు, మండల కార్యదర్శి వెల్జాల శ్రీను గారు, మండల బీజేవైఎం మండల సోషల్ మీడియా కన్వీనరు రాబర్ట్ ప్రదీప్ గారు, మండల బీజేవై ఉపాధ్యక్షులు మంజునాథ్ గారు, కార్యదర్శి సాయి గారు, కిరణ్ గారు, బూత్ అధ్యక్షుడు అశోక్ గారు, మిగతా కార్యకర్త మిత్రులు సోదరులందరికీ కూడా ఈరోజు వాజ్పేయి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇవాళ మన యొక్క భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా మరి ఈరోజు మనం ఉన్నామంటే దానికి లాల్ కృష్ణ అద్వానీ గారు ప్రచారంతో దేశవ్యాప్తంగా పార్టీని ముందుకు తీసుకపోతే పరిపాలన ఎట్లా ఉంటుంది, గ్రామీణ ప్రాంతానికి ఏం కావాలని చెప్పేసి అందరినీ కూడా చైతన్యపరిచి ప్రజాస్వామ్యంలో పరిపాలన ఎట్లా చేయాలో చూపించినటువంటి మహా గొప్ప వ్యక్తి ఎవరంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. దేశంలో 70 ఏళ్ల పరిపాలనలో మన వాజ్పేయి గారు చేసినటువంటి పరిపాలనతోటే మన భారతదేశం ముందుకు పోయింది. నేడు మోడీ గారితో ఇంకా ప్రపంచవ్యాప్తంగా ముందుకు పోయింది. దానికి కారణమైనటువంటి వాజ్పేయి గారి జన్మదినం ఈరోజు మన నారాయణపురం మండల కేంద్రం జరుపుకోవడం అందరికీ కూడా మరి చేస్తున్నందుకు విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతా కీ అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను.